బోధన్లో ఉదయం కార్డాన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. పట్టణంలోని బీటీ నగర్లో ముమ్మర తనిఖీలు చేశారు. ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి వివరాలు సేకరించినట్టు సీఐ వెంకటనారాయణ తెలిపారు. సరైన పత్రాలు లేని 110 బైకులు, 10 ఆటోలు, ఒక కారుతో పాటు 35 లిక్కర్ బాటిళ్లను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించినట్టు సీఐ తెలిపారు. అక్రమ కార్యక్రమాలకు కళ్లెం వేసేందుకే కార్డాన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందని ఏసీపీ శ్రీనివాస్ తెలిపారు. పట్టణంలో వాహన తనిఖీల్లో భాగంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని, మైనర్లకు బైకులు ఇస్తే జైలు పాలవుతారని పోలీసులు సూచించారు. ఈ ఆపరేషన్లో సీఐలు విజయబాబు, కృష్ణ, చందర్ రాథోడ్, ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చేయడం జరుగుతుంది. ఈ కాంటాక్ట్ కమ్యూనిటీ ప్రోగ్రామ్ అనేది ఈ మంత్లో కూడా ఎవ్రీ మంత్లో ఉంటుంది. అన్ని బోధన్ డివిజన్లో అన్ని సర్కిల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో మా స్టాఫ్ అందరికి కూడా మంచిగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మంచిగా వాళ్ళు వర్క్ చేసినందుకు కూడా అందరినీ అభినందిస్తున్నాం.
ఇప్పుడు మన జిల్లాలో, మొత్తం జిల్లాలో కూడా రెగ్యులర్గా రోజు స్పెషల్ డ్రైవ్ నడుస్తుంది. అందులో భాగంగా మన బోధన్ టౌన్లో కూడా రోజు రెగ్యులర్గా స్పెషల్ డ్రైవ్ నడుస్తుంది. కాబట్టి మైనర్ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా బండ్లు ఇవ్వకండి. బండ్లు ఇచ్చినట్టయితే మీరు అనవసరంగా ఓనరు, బండి ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళు కోర్టుకు పోవడం, జైలుకు పోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా కోర్టుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బండ్లు ఇవ్వద్దు, మైనర్ పిల్లలకి ఇవ్వద్దని చెప్పేసి మా యొక్క రిక్వెస్ట్ అనమాట.